Paytm ఇది అందరికీ తెలిసిన ఒక యూపీఐ పేమెంట్ సర్వీస్ యాప్. దీంట్లో ఇదివరకు Paytm అయితే పేమెంట్స్ బ్యాంక్ అనే ఒక బ్యాంకింగ్ని అయితే తీసుకొచ్చింది. ఇప్పుడు ప్రజెంట్ Paytm payments బ్యాంక్ని అయితే ఆర్బీఐ క్లోజ్ చేసింది అనమాట, బ్యాన్ చేసింది. దీనికి మేజర్ చూస్తే irregularities of in eKYC exposing customers to serious రిస్క్లు అయితే పెడుతుందన్నమాట. సో మీకు కనుక Paytm account ఉంటే మాత్రం బ్యాంక్ అకౌంటు అంటే పేమెంట్స్ బ్యాంక్ అకౌంటు దాని అయితే వెంటనే క్లోజ్ చేస్తున్నారు. మీరు దాంట్లో డబ్బులు ఉంటే మాత్రం ఈ నెల 28వ తేదీలోపు మీ ఖాతాలకైతే చేంజ్ చేసుకోండి. ఇక ఎందుకు దీనికి సంబంధించి Paytm payments బ్యాంక్ని క్లోజ్ చేస్తున్నారంటే 1000కి పైగా అకౌంట్లు ఒకే పాన్ కార్డు మీద ఓపెన్ అవ్వడం, అదేవిధంగా ఈ Paytm bank మీద అయితే ఆర్బీఐ ఒక కన్నేసింది, ఎన్నోసార్లు గుర్తు కూడా చేసింది. కానీ Paytmలో ఇన్ని అకౌంట్లు ఓపెన్ చేయడం ఇదంతా కూడా చాలా వరకు ఒక అవినీతి చర్యగా ఆర్బీఐ అయితే భావించి ఈ Paytm payments బ్యాంక్ని అయితే క్లోజ్ చేస్తుంది. ఇక అదేవిధంగా Paytm payments బ్యాంక్లో దాదాపుగా 35 కోట్ల ఈ వ్యాలెట్ ఖాతాలు అయితే ఉన్నాయి. అదేవిధంగా 31 కోట్ల డార్మెంట్ ఈ ఖాతాలు అనేవి ఇల్లీగల్గా ఉన్నట్లు, 4 కోట్లకు పైగా దీంట్లో ఎటువంటి ట్రాన్సాక్షన్స్ అనేవి చేయడం లేదు. దీంట్లో ఎటువంటి బ్యాలెన్స్ అనేది కూడా లేదు. ఉన్నా కానీ అది కొద్ది గొప్ప చిన్న అమౌంట్ అనేది ఉంటుందని, దానికి ఈకేవైసీ కానీ కేవైసీ కానీ ఏవి చేయకుండా దాన్ని అయితే వాడుతున్నారనే ఉద్దేశంతో దీనికి రెగ్యులేషన్స్ అనేవి ఆర్బీఐ పాటించట్లేదనే ఉద్దేశంతో దీన్ని అయితే బ్యాన్ చేయడం జరిగింది.